అంటే మామూలే.
ఏమి ఉండరు మీరు, మీ వానికి లారీ కొట్టిందట, షాస్ బెండ్ అయింది వెనక, కడుపు ముందరకు వచ్చి బండి షాస్ బెండ్ అయింది.
ఇలా వానికా? మీ వానికా?
ఎవరికి ఎవరికి?
మీ
మీ వానికి కడుపు ముందరకు
మా వానికా?
వారిని
వచ్చిందిట, ఈడ బెండ్ అయింది, ఇటు వచ్చి ఈడ బెండ్ అయింది షాస్.
ఎట్ ఇట్లా వచ్చిందా?
వెనక బెండ్ అయిందంట.
మాకే తెలియదు అసలు.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
మీ వానికి చూడు ఫోన్ చేయి.
వెనక మీద ఏంది పాపం ఆపద పాపం, ఆయనకే తెలిసింది, నీకే తెలుసుపా.
కొంచెం ఫోన్ చేస్తాం మా వానికి అడిగితే. అవును చూడు, రాత్రి విషయము ఇంతవరకు తెలియకపోయా.
కరెక్టే, మళ్ళీ ఏం చెప్పలేము అంటే నేను అడ్మిట్ గిడ్మిట్ చేసినారా ఎట్లా?
పెద్ద హాస్పిటల్ చేసినారు,
గవర్నమెంట్ ఆసుపత్రిలే.
హలో
Government hospital.
ఆరా రే రమేష్, ఏండవరా నువ్వు?
అమ్మో
ఆ రాత్రి ఏమో జరిగిందంటే?
అవునా?
అరే కానీ చెప్పాలి కదరా నువ్వు.
అబ్బా
ఏమి వెనకుంటే గుద్దింది, ముందుంటే ముందుకు వచ్చిందా? ఒరే చెప్పాలి కదరా నువ్వు, పనికి మాలోడా, వేదవా, గాడినేలా, కంతిరినేలా, తొందర రా నువ్వు నా దగ్గరికి రా. You bloody fool.
అబ్బా అబ్బా అబ్బా, ఏమన్నా నీకేం చెప్పని తెలిసి ఇవన్నీ కొంచెం ఫోన్ అయినా చేయాలి కదా.
నాకు ఒక గంట తెలిసి, అంటే మీరు నంబర్ లేదు, సెల్ నంబర్ లేదు, నాకు
అయ్యో
ఆవు ఆవు ఆవు, కరెక్టే కరెక్టేలే కరెక్టేలే, నిన్ను తప్పు పడడం
నంబర్ లేదు, నంబర్ లేదు.
సరే బాగా వచ్చి
కూడా.
ఆయన మంచిగా కలిసే అందుకే నాకు చెప్పిన
చెప్తూలే,
అవునా?
మంచి పనులు బాగా వచ్చి చెప్తూ, లేకుంటే మాకు తెలియకుండా పోతుండే.
పాపం ఏదో చూడు, ఏ ఇప్పుడు అది ఆపద, ఆపదకి ఎవరైనా ఆదుకో.
మరి చెప్పలా
చెప్పలేదు, ఊరుకోరు హెల్పింగ్.
వెనక తగిలి ముందుకు వచ్చింది ఇట్లా.
ఇంత కడుపు ముందరకు వచ్చింది, ఈడ శాసి బెండ్ అయింది.
ఇట్లా ఇట్లా వచ్చిందా? అవలే
ఓహో, మళ్ళీ బతుకుతాడా?
అది మాట్లాడుతున్నాడు, బతికే ఉన్నాడు కదా, వస్తున్నోళ్ళే.
అట్టనా? అయితే పర్లేదులే పర్లేదులే,
దీన్ని బట్టి చెప్పుకొని వస్తాడు,
అదే కొంచెం ట్రీట్మెంట్ ఏమైనా తగిలింటది, కొట్టింటది ఇప్పుడు.
అంతే అంతేలే. కొట్టింటది పట్టి, ఇటు ముందుకు వచ్చి కొట్టింటది.
అదే అంతే, ఏం లేదులే.
బెండ్ అవుతుంది.
అవులే. ఎన్ని గంటలు అప్పుడన్నా?
4 గంటలప్పుడు,
ఓహో,
వేగజామున కదా ఈ లారీల వాళ్ళు కూడా,
వాకింగ్ పోయింటారు లేదు, వాకింగ్ పోయింటారు అంతే, వాకింగ్ పోయి.
4 గంటలప్పుడు
ఇప్పుడు లారీ డ్రైవర్లు కూడా మబ్బు వస్తా ఉంటారు. అయ్యి వస్తున్నాడు ఇదిగో.
ఏమన్నా ఏం బాగున్నావా?
ఏమి
అబ్బో ఏమంటేంది?
తమ్ముడు, ఏమి ఇట్లా అయిపోతుంది?
రాత్రి గుద్దింది.
అబ్బో
అబ్బా
ఏం భారీ లోడ్ ఉందన్న, 6 గంటలు గాను లారీ
లారీ
లారా?
మామూలే.
తమ్ముడు ఏమిట్లయిపోతుంది వదినే?
అర్థం కాకపోయింది. చాసి బెండ్ అయింది వెనకల, ఈడు గుద్దింది, ఇట్లా అయింది.
ఈడా
ఎంత బాగుంటివి నువ్వు,
ఏం చేస్తావు?
గర్భవతి లెక్క అయినావు కదా నీ మంచి సర్వను.
యా గర్భవతి అది వేరే, 9 నెలలు ఉంటే పోతుంది, ఇది పోదంటే డాక్టర్ చెప్పినాడు.
అవు అవు చెప్పినాడా?
ఇంకా జీవితాంతం ఉండతావు.
ఎట్లా ఇంకా
పోదు.
పోరా.
ఏం చేయాలో అర్థం కాతుంది.
అయ్యో తమ్ముడా, ఎంత పని అయ్యి
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం కర్మరా కర్మ.
ఏం చేస్తావు?
కదనే. ఇంత 4 గంటలప్పుడు ఎందుకు ఏంటివి ఎంత ఉదయాన్నే 4
వాకింగ్ పోదామని పోతి.
కాదు, ఓ పని చేద్దామా
గంటలకి?
4
ఇప్పుడు? ఓ పని, ఈయన కింద బండబెట్టి ఏమి ఎల్లెలగల బండబెట్టి బోర్లను కానీ ఈ కాదు కాదు కాదు, బియ్యం సంచులు వేస్తే సరిపోతే చక్కగా వస్తుంది కదా.
లారీ ఎక్కుతామా?
వద్దు ఉండని మనిషి, బాగున్నావు నువ్వు.
ఏ చక్కగా అవుతాడు బాగా.
వద్దు వద్దు, నా తమ్మునికి అట్లా చేద్దాని.
మళ్ళీ లారీ ఎక్కేలా, మళ్ళీ లారీ ఎక్కేలా.
లారెక్కేలా
లారీ ఎక్కేలా వద్దు నాయన, ఎమకే ఇరిగిపోయింది, ఏదో బెండ్ అయింది చాలు.
వద్దు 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 వద్దులే.
మళ్ళీ ఇట్టే ఉంటావా?
ఇట్లా ఉందమ్మా. ఏమి ఏం నాకేం పెళ్ళ అంతా అయిపోయింది.
అవులే నిజమేలే కానీ కరెక్టే.
ఏం చేస్తావు పట్టుకునింది
ఏమైనా పసరు గిసరు అన్నది ఆపిస్తారులే.
పసుపు
పసరు ఆ పక్కన వెంకటాపురంలో పసురు తాపుతారు.
యాది లేదు.
పసురు
పసరు తాపిస్తే ఎముకలు గట్టి పడవు.
కాదు కాదు, అది పసురు లోపల పోయి అంటే గుండు గుండు తిప్పేస్తారు కదా గుండు.
మాలిష్ చేపియాల, మాలిష్ మాలిష్.
ఏం తింటే కూడా పోకుంది, స్ట్రక్ అవుతుంది ఈడికే.
వాడండి
ఓ అమ్మ ఎట్లా మరి?
ఏం అర్థం కాకుంది.
ఉత్సవాలు వస్తుండా? ఉత్సవాలు
అది కూడా లేదు, బంద్ అయిపోయింది.
దొడ్డి కూడా శని.
అది రెండు బంద్.
ఆడ పోతే లోపల వచ్చేది,
లోపల పోతే కిందికి వచ్చేది.
మరి
కింద వచ్చేది.
మళ్ళీ నువ్వు లోపలికి వేసుకుంటావే, అది ఎక్కడ పోతుంది అది?
సరే
పొద్దు నుంచి ఏం తినలే,
కాదు, పెద్ద డాక్టర్ కన్నా చూపిస్తాను పదా.
ఈడికే స్ట్రక్. ఈడ వద్దు, హైదరాబాద్కి పోవాలా.
పోండి పోండి.
పోదాం పా మరి ఇంకా.
ఏదో ఇప్పుడు గుండు తిప్పితే కూడా చక్కగా వస్తుంది.
ఏం చాలా నొప్పి ఉందన్నా. కాదు కూర్చునే కాదు,
రాతి గుండు జొన్న కంకులు తిప్పుతారు చూడు,
కాదు కాదు, అంటే బెండ్ అయిపోయింది షాజీ,
బెండ్
అంతేనా?
బెండ్ అయిపోయింది,
చాసి బెండ్.
బాబా అది మా
పనికి రాదు అది.
ఏం చేస్తావు?
అయితే గుజరికేలా వస్తుంది.
అట్లనా?
ఏ లే లే లే, ఏం లే, గుజరలే బజరలేదులే.
ఏ గుజురికి అంటాడు.
ఏం చేస్తావు నీ కర్మ అది.
ఏమప్పా ఇట్లాంటి ఏమంటే తట్టుకుంటా సిగ్గుపోతుంది ఆడని నడుచుకుంటూ పోతుంటే.
పోతే మళ్ళీ ఏం ఇంకా ఎప్పుడైనా పోవాల్సిందే. అవు
మా ఇంట్లో ఉందిలే మరి ఇంకా.
ఇంట్లోనే ఉండాల.
ఇటు కడుపు ముందు పెట్టుకొని నడసాలా?
ఇట్లా ఇట్లా అనుకుంటా పోదులే ఇంకా.
నీకు బెండ్ అవుతుంది లోపల కనుక్కో ఎందుకు వచ్చింది.
అవు
లేదు లేదులే,
ఏమంటే ఇంక ఏం పెళ్లి ఉంది రేపు, ఇట్లా పోతే గలీజ్ కదా అని ఆలోచిస్తున్నా.
అవు వద్దులే, ఆ పెళ్ళి వద్దులే నువ్వు.
ఏం పోవాకు, ఏం చేస్తావు?
పోకు బాగున్నావు, నా పెళ్లికి రాలేదా వాళ్ళు?
పోవాలనా? అవు అది కూడా కరెక్టే.
పోవాలా నేను?
పెట్టుబడి పెట్టింటారు, నువ్వు పెట్టాలా పోయి?
పెట్టుబడి కాదు సమస్య, ఏడా మనిషి ఉండాలా.
మనిషి కనబడాలంతే.
ఏం చేయాలన్నా నవ్వుతారు.
మళ్ళీ అందరూ చూస్తే నవ్వుతే కష్టం కదా, నిన్ను అందరు చూస్తారు.
ఇంకేం నా బాధ తట్టుకోలేకపోతున్నాను. వాడు భోజనం చెయ్యి అంటారు,
అవు కదా. అవు
అవు అవు
కూర్చోలేను, తినలేను, పిత్తలేను,
తింటామనుకో కిందికి కిందికి పోతుంది అది.
కిందికి పోదు ఈడికే.
అవు
ఏం చేయాలో అర్థం కాకుంది.
అది
కాదు నీకు ఎవరైనా డాక్టర్ ఉంటే మంచి డాక్టర్ చూడకూడదా?
నీకు కొత్త పెద్ద డాక్టరు ఇంకా హైదరాబాద్లో ఉన్నాడు, తీసుకొని పోయి ఆడ చూపిస్తాం పదా అంగడదే.
అట్లనా?
హైదరాబాద్ కానీ గుంటూరు కానీ బెంగళూరు కానీ.
ఎవరు చెప్పొద్దండి అప్ప ఊర్లో?
చెప్పండి చెప్పండి.
లేదు లేదు చెప్పలే.
ఎవరు చెప్పరు నీకు?
అదే ఆయన చెప్పింది
ఈయననే.
కాదన్నా నువ్వు ఏం వీళ్ళకి చెప్తివా, ఊరంతా చెప్తివా?
ఇలా ఇద్దరకే
మళ్ళీ మర్యాద పోతుందన్నా?
మాకేలే.
వద్దా అంటే మిగతా చెప్పలే
చెప్పలే చెప్పలే చెప్పలే
అదేపా మర్యాద పోతుంది.
చెప్పలేనా?
చెప్పలే. నువ్వెందుకు బాధపడతావు?
బాగా ఏమి ఊరంతా నా పక్క చూస్తారు మళ్ళీ.
ఏం మన మనిషి అని చెప్తే, మన మనిషి అని నా చూసి
నీకెవరు చెప్పి? ఏం లేదు ఒట్టే గట్టిగా ఉంది.
నాకే ఎవరు చెప్పలే, నేను చూసి చూసి
ఏ డుమ్
యాడ పొద్దున్న చూసి గుద్దినప్పుడు మళ్ళీ వాడిని పట్టుకోకూడదన్నా.
పోతే వెళ్ళిపోయి దొరకలే వాడు.
బా నాకైతే బెండ్ అయింది, ఉరకలేను, డోళ్ళక్క అయిపోయిందన్నా.
డుమ్ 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 ఉంటుంది శబ్దం. అవు
ఏం చేయాలో అర్థం కాకుంది.
ఏ నీ కర్మ పో.
కాదన్నా యా డాక్టర్ ఉంటే చూడు కొంచెం.
నేను ఇంకా ఫోన్ చేసి మాట్లాడతానులే.
నేను ఎక్కువసేపు నిలబడలేను, మాట్లాడలేను, నేను పోయేస్తా.
సరే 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 పోయిరా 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 పో పోయిరా పో, ఏం చేస్తావు పో పోయిరా పో.
పా
ఎవరు చెప్పకని మళ్ళీ
లేదు లేదు లేదులే లేదులే.
చెప్పం పో.
మానం తీశారప్పా.
లేదులే లేదులే,
లేదు చెప్పలే
పోయేస్తా.
ఏం కర్మ చూడు, ఏం కర్మ కర్మ.
పా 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 పా. అది తప్పదు మరి కదా.
ఏం చేస్తాం మనం? ఏదో తీసుకొని పోదాం పోండి కార్లో ఏమన్నా ఇట్లా కారు మాట్లాడుకొని
నాకు
అదేం కార్లోనే తీసుకుపోతానులే, కానీ నువ్వు ఎందుకు తిడుతూ మరి? తిట్టకూడదు కదా,
ఏం చేస్తాం మళ్ళా?
తిట్టకూడదు, అది పద్ధతి.
తిట్టకూడదు.
పాపం వాడు వాని బాధల బాధ ఉన్నాడు.
తిట్టకూడదంటే ఏం పని తెల్లవారుజామున పోనీకే పని అంత అవసరమా?
వాకింగ్ పోయినాడు అంటున్నాడు కదా,
ముందు కదా.
ఏమేం అవసరం?
వాకింగ్ పోయినాడు కదా.
మంచి పోవడం తో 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 తో
మాకైనా చెప్పినది లేకపోతే ఎవరికన్నా కూడా చెప్పినా ఊర్లో చెప్పలేదు కదా
ఎవరు చెప్పలేదన్నా, నాకు 1,00,000 రూపాయలు అప్పించిండే ఆ మానవత్వంతో చెప్పినాను నీకు వచ్చి.
మా తమ్ముడు. ఆహా సరే సరే సరే, బా అంతే కదా.
అది లారోడు ఆపకుండా పోయేవాడు, దొరకకుండా పోయా.
బాను భయం అనుకుంటుంది ఇంకా.
ఇప్పుడు
వెళ్ళిపోయా వెళ్ళిపోతే
అబ్బా
వీడు కూడా,
నేను ఆడ పోయి చూసే పడకలు అయితే వచ్చిండే.
వీడు మా తమ్ముడు కూడా చాలా మందిని ఏం చేస్తాడంటే, వాడు బాగా నేను బాగున్నాను అని చెప్పేసి, బాగా చక్కగా ఉండను, స్లిమ్ గా ఉండను అని చెప్పేసి అందరిని ఎవరు చూసినా పేర్లు పెడుతున్నట్టే.
అందగాళ్ళే తో తో మంచిది మంచిది
కోటకొండలే మనిషి, కోటకొండలు బాగా.
లాస్ట్ చూడు తన కర్మ తనకే వదిలిపెట్టలే.
అనుకోకూడదు. ఎవరి గురించి తింటాడు అతను ఏలు తీసి అతను కట్ట పొడుచుకున్నాడు, సిక్కు వచ్చింది.
అట్లా అనుకోకూడదు, అట్లా అట్లా జరిగే చూడు. అవు
ఒకనంటే దేవుడు నీకు కూడా మళ్ళా
దేవుడు చూస్తాడు, ఎమ్మడే చూపిస్తాడు దేవుడు.
ఖచ్చితంగా.
మరి వెంబడి గుడికి ఎమ్మడే దేవుడు ఎమ్మడే చూపిస్తాడు.
తక్కువడా అతని కాదన్నా, ఈ పిల్లడని తక్కువడా? అబ్బా అసలుడు అందరినీ ఎగతాళి చేసి అందరినీ చిన్న చూపు చూసినాడు, తక్కువడు
సర్లేనా ఓ విషయము,
అందుకే ఆయన రిమార్గా అనిగింది, రిమార్ అయ్యింది ఇప్పుడు బాగా.
కాదు. ఎందుకు అనిగింది ఇప్పుడు? కరెక్ట్ చెప్పినావు.
సర్లేనా ఒక విషయము, నువ్వు 1,00,000 రూపాయలు తీసుకున్నా అంటున్నావు కదా, ఆ 1,00,000 రూపాయలు ఇస్తే వానికి పోయి ట్రీట్మెంట్ అన్ని ఇప్పిస్తాను అంతే
అవునా
అది కూడా
కదా?
ఆయన
అదే అంతే అంతేలే
అంతే కదా?
ఇస్తలే, ఆయన కూడా ఇస్తలే, ఇస్తా ఆయన కూడా.
అంతేలే పాపం ఇయ్యన్నా, ఎందుకంటే
అదేబ్బా,
నేను నిదానంగా ఇస్తలే.
అంతేలే, ఏదో చెయ్యి, సాయం చెయ్యి, నీకు సాయం చేసినాడు, నువ్వు సాయం చెయ్యి అంతే.
నువ్వు ఇస్తే ఇంకా ట్రీట్మెంట్ అన్న మొదలు పెడతా.